కువైట్ లో ఒక డెలివరీ బాయ్ గా ఎన్నో చోట్లకు వెళ్తూ ఉంటాను. అందులో మాల్స్ ఉంటాయి, కోవిటి ఇల్లులు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, చాలా రకాల ప్లేసులు ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకెళ్తున్న ఆర్డర్ వచ్చి అసీమా మాల్ లో ఒక బంగారపు షాప్ కి అయితే డెలివరీ చేయాలా. మా కంపెనీ వాళ్ళైతే లొకేషన్ ఇచ్చారు. ఆ లొకేషన్ ఆన్ చేసిన 8 కిలోమీటర్లు 21 నిమిషాలు చూపిస్తుంది. మధ్యాహ్నం కావడంతో ట్రాఫిక్ అక్కడక్కడ కొంచెం హెవీగా ఉంది. ఇప్పుడు నేను తీసుకెళ్తున్న ఆర్డర్ వచ్చి గాజు కుండీలు అనమాట. అవి చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. కొంచెం పగిలినా ఏమన్నా అయినా కూడా రెస్పాన్సిబిలిటీ పూర్తిగా నాదే. ఇదిగో అబ్బా, ఇదే కోవిడ్ సిటీ, ఇదే ఆస్మా మాల్. మనకైతే ఫ్రీ పార్కింగ్ సామాన్యంగా దొరకదు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ యూటర్న్ తీసుకోకూడదని బోర్డు ఉంది. అయినా కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ముఖాలఫా భారీ రేంజ్ లో వస్తది. ఇదేనబ్బా అసీమా మాల్ మెయిన్ ఎంట్రన్స్. ఇలాంటి పెద్ద పెద్ద ఆర్డర్లు వచ్చినప్పుడు మనకైతే హెల్పర్ ఇస్తారు. ఈసారి బెంగాల్లో అయితే నాకు హెల్పర్ గా ఇచ్చారు. ఈ మాల్ చాలా పెద్దది. ఆ షాప్ ఎక్కడో వెతకాలంటే చాలా టైం పడుతుంది. దేవుడి దయ వల్ల ఆ షాప్ కి చెందిన ఆమె అయితే మమ్మల్ని కనుక్కునింది. ఇదిగో ఇదేనబ్బా బంగారపు షాపు, మిజూరి అంట దీని పేరు. బంగారం అంటే మన మాలియాలో దొరికే బంగారం కాదు, ఇక్కడంతా ప్లాటినం ఉంటది. ఒక్క రింగు 70 దినాల్లో 100 దినాల్లో ఉంటది. ఇక మేము తీసుకొచ్చిన కుండీలన్నీ కస్టమర్ ఎక్కడ పెట్టమన్నారో అక్కడ పెట్టేశాము. మీకు శాంపుల్ గా కొన్ని ఐటమ్ చూపిస్తా చూడండి. ఆ ఒక్క గాజు ఖరీదు 278 దినాలంట. సో ఫ్రెండ్స్, కోవిడ్ లో డెలివరీ బాయ్ లైఫ్ ఈ విధంగా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా మసలాం హబీబీ అతికలాఫీ.